శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ పరిహారం అనేది చాలా తొందరగా రిజల్ట్ అనేది వస్తుంది. మీరు ఇష్టపడే వారి కోసం, మీరు కావాలనుకున్న వాళ్ళ కోసం మీరు రహస్యంగా నమ్మకంతో చేయండి. ఈ పరిహారం మనసులో నమ్మకం లేకుండా చేస్తే మాత్రం రిజల్ట్ అనేది అసలు రానే రాదు, ఆలస్యమవుతుంది. మీరేం చేస్తారంటే, చాలామంది కూడా ఇష్టపడే వాళ్ళు మీ దగ్గర ఉన్నప్పుడు విలువ తెలియకుండా ఏదో ఒక రకంగా తేలిగ్గా మాట్లాడుతూ ఉంటారు. మనం ఏదైనా సరే పడుతున్నారులే అని, మనం లేకపోతే బ్రతకలేరని చెప్పి ఉన్నప్పుడు విలువ తెలియకుండా దూరం చేసుకుని ఆ తర్వాత బాధపడుతూ ఉంటారు. మనకి ఫోన్ చేస్తున్నారు, మన కోసమే మన వెంబడి పడుతున్నారు, మనకి పదే పదే మెసేజ్ చేస్తున్నారని తక్కువ అభిప్రాయం వల్ల చాలా ఎక్కువగా ఊహించుకుంటూ ఎదుటి వాళ్ళను చాలా చులకనగా చూస్తూ ఉంటాము. అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే ఇలా చేస్తూ ఉంటారు. ఒకవేళ మాట్లాడినా కూడా వాళ్ళు ఎంత కరెక్ట్గా ఉన్నా సరే ఏదో ఒక రకంగా వాళ్ళని తప్పు పడుతూ మాట్లాడుతూ ఉంటారు. మనల్ని బాగా ప్రేమించే వాళ్ళు ఏం చేస్తారంటే, సరేలే మనవారే అన్నారు కదా అని తప్పుగా తీసుకోరు. కానీ మాట మాటకి అంటుంటే ఎవరైనా సరే ఊరుకోలేరు కదా, వాళ్ళ మనసు కూడా విరిగిపోతుంది. విరిగిపోయి కఠినమైన నిర్ణయాలు తీసుకుని ఇక పూర్తిగా దూరం పెట్టడానికి చూస్తూ ఉంటారు. కానీ వీళ్ళకి ప్రేమ ఉంది, అవతల వాళ్ళకి కూడా ఉంటుంది. చెప్పాను కదా, దగ్గరగా ఉన్నప్పుడు తక్కువగా మాట్లాడిన తర్వాత వీళ్ళ కోసం ఏడుస్తూ ఉంటారు. అయ్యో అప్పుడు అలా మాట్లాడేవాళ్ళు, అలా చేసేవాళ్ళు, మేము తెలియక ఇలాంటి వారిని దూరం చేసుకున్నామని చెప్పి ఆ తర్వాత దూరమైన తర్వాత బాధపడుతూ ఉంటారు. అలా మనకు ఇష్టమైన వారిని మన దారిలోకి తెచ్చుకోవాలంటే ఈ చిన్న పరిహారం అనేది మీకు చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ పరిహారం ఎలా చేయాలి ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏం చేస్తారంటే, నల్ల ఆవాలంటారు కదా, ఆ నల్ల ఆవాలు తీసుకోండి. ఇక్కడ నల్ల ఆవాలే ఎందుకు తీసుకున్నామంటే, మనం ఇష్టపడే వ్యక్తిని మనం సొంతం చేసుకోవడానికి ఏదో ఒక సమస్య కోసం, అంటే మనకున్నటువంటి గొడవ కోసం విడిపోయాం కాబట్టి ఆ సమస్యని క్లియర్ చేయడం కోసం నల్ల ఆవాలను తీసుకోవడం జరిగిందనమాట. మన మీద కోపం వచ్చిందా, ఆ కోపాన్ని తగ్గించడానికి, సర్దుకుపోవడానికి, అర్థం చేసుకోవడానికి, మనకి ఫోన్ చేయడానికి కానీ, మనం మెసేజ్ చేయడానికి కానీ, మన దగ్గరికి రావడానికి కానీ ఈ నల్ల ఆవాలనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఇక్కడ నల్ల ఆవాల్ని తీసుకుంటున్నాము. ఇంకొకటి ఏంటంటే కర్పూరం. మీ ఇంట్లో పచ్చ కర్పూరం అంటే పచ్చ కర్పూరం, లేకపోతే మామూలు కర్పూరమైనా పర్వాలేదు. ఇలా కర్పూరం తీసుకోవాలి. కర్పూరం అనేది మనకి మంచిగా రిజల్ట్ అనేది వస్తుంది. పచ్చ కర్పూరం లేదు అనుకున్నవారు మామూలు కర్పూరమైనా రెండు మూడు బిళ్ళలు తీసుకుంటే చాలు. అయితే మనకి కర్పూరం అనేది సువాసనతో మనకి పూజలు చేసిన లాస్ట్లో కర్పూర హారతిస్తాం కదా, పూజకు ఫల ప్రతిఫలం అంటే కర్పూరం అనేది అంత మంచిదనమాట, అంత శుభకరమైనది. ఇద్దరు వ్యక్తుల్ని దగ్గర చేయడానికి కర్పూరం అనేది చాలా బాగా పనిచేస్తుంది. మన మనసులో ఉన్న కోరికలు కూడా న్యాయంగా ఉండాలి. టైంపాస్ లవ్ చేశామనేవారు అంటే ముందుగానే చెప్తున్నాను, టైంపాస్కి లవ్ చేసామనుకునేవారు, మోసం చేయాలనుకునేవారు ఈ పరిహారాలు చేస్తే అస్సలు చేయవద్దు. ఎందుకంటే ఎటువంటి రిజల్ట్ ఉండదు. మీకు మంచిగా అంటే నిజాయితీగా ప్రేమించాము, వాళ్ళు లేకపోతే మేము ఉండలేము అనేవారు మాత్రమే ఈ పరిహారం చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే యాలకులు తీసుకోవాలి. యాలకులు అనేవి చాలా శుభకరం. మనం దేవుడు కూడా ఇష్టమైనటువంటి లక్ష్మీనారాయణకి ఎంతో ప్రీతికరమైనటువంటివి. ఈ యాలకులంటే శుభానికి గుర్తు. మనమే స్వీట్ చేసినా సరే యాలకులు వేసుకున్న మాత్రమే ఆ స్వీట్ టేస్ట్ అనేది పరిపూర్ణమవుతుంది. దానికి మంచి సువాసన కానీ రుచి కానీ వస్తుంది. కాబట్టి యాలకులు అనేవి చాలా శక్తివంతమైనది. ఈ యాలకులు అనేవి మూడు యాలకులు తీసుకోండి. ఇలా యాలకులు తీసుకుని ఎండిపోయిన యాలకులైతే వద్దు, ఆకుపచ్చగా ఉండేటటువంటి యాలకులు మాత్రమే తీసుకోండి. అయితే మీరు గాజు బౌల్ కానీ మట్టి పాత్ర ఉంటే ఏదైనా సరే పర్వాలేదు, గాజు బౌలైనా మట్టి పాత్ర అయినా సరే పర్వాలేదు. అయితే స్టీలు, ప్లాస్టిక్ మాత్రం ఈ పరిహారంకి అస్సలు వాడకూడదు. కాబట్టి మట్టి పాత్ర కానీ గాజు పాత్ర కానీ వాడుకోవాలన్నమాట. అయితే ఆవాలను కొంచెం తీసుకుంటారు కదా, ఒక స్పూన్ ఆవాలు తీసుకుని కర్పూరం బిళ్ళలు మూడు, యాలక్కాయలు ఒక మూడు, అన్నీ కూడా ఒక దాంట్లో వేసేయాలి. అయితే మీ దగ్గర పచ్చ కర్పూరం అంటే పచ్చ కర్పూరం తీసుకోండి, లేకపోతే మామూలు కర్పూరం అని తీసుకోండి. అన్నీ వేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని మీరు ఏ వ్యక్తినైతే కావాలనుకుంటున్నారో రెండు మూడు కోరికలైతే చెప్పుకోవద్దు. ఆ వ్యక్తి పేరు మీ మనసులో అనుకొని అతను మా మీద కోపం తగ్గాలి, ఏమైనా ఉన్నా సరే కోపం తగ్గి మా మీద ప్రేమతో రావాలి, ఇదివరకట్లా సంతోషంగా ఉండాలి అని వాళ్ళ ప్లేస్లో మేము ఎవరిని ఊహించలేము, వాళ్ళు మాకే కావాలని చెప్పి మీరు మనసులో కోరుకోవాలన్నమాట. మీరు పూజ చేస్తారు కదా, మీరు నాన్ వెజ్ తినకుండా శుభ్రంగా ఉండాలన్నమాట. స్నానం చేసుకుని ఈ పరిహారం అనేది చేయాలి. రాత్రిపూట చేసుకున్నా పర్వాలేదన్నమాట ఈ పరిహారం అనేది. ఈ పరిహారం చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ ఈ పరిహారం అనేది దేవుడి ముందు మాత్రమే చేయాలి. అయితే ఇవన్నీ కూడా అంటే గాజు బౌలుతో కానీ మట్టి పాత్రతో కానీ ఇవన్నీ కూడా అమ్మవారి ముందు ఉంచిన తర్వాత దీన్ని ఎప్పటి వరకు ఉంచాలంటే పదకొండు రోజులు ఉంచేయాలన్నమాట. అంటే దేవుడి గదిలోనే ఒక సైడ్కి పెట్టి ఇవన్నీ ఉంచేయాలి. ఉంచిన తర్వాత ఖచ్చితంగా ఈలోపు మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ ఏదో ఒక రెస్పాన్స్ అనేది మీ దగ్గరికి వస్తుంది. తర్వాత పదకొండు రోజుల తర్వాత ఈ మూడు యాలకులు మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి సమస్యలు తొలగించి మీ ఇద్దరిని కలపడానికి ఇక్కడ మూడు యాలకులు తీసుకున్నాను. అలాగే కర్పూరం కూడా దేవుడికి చాలా ప్రీతికరమైనది. మనకి కలపడానికి కర్పూరం కూడా చాలా శక్తివంతమైనది కాబట్టి మూడు కర్పూరం బిళ్ళలు తీసుకోవాలని. అయితే మన మనసులో అంటే కోరికను చెప్పుకుంటూ పదకొండు రోజులు దేవుడి గదిలోనే ఉంచేయాలన్నమాట, అలా బౌలుతోనే. అయితే పదకొండు రోజుల తర్వాత ఏం చేస్తారంటే వీటిని తీసుకుని వెళ్ళి పారే నీళ్ళలో కానీ లేదంటే ఎవరు తొక్కని చోట్లో కానీ పడేసేయాలి. ఇలా పడేస్తే మీరు కోరుకున్న వాళ్ళు తప్పకుండా మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. మీకు తప్పకుండా ఫలితం అయితే వస్తుంది. మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ ఆవాల పరిహారం అనేది నూటుకు నూరు పాలు కూడా మంచి రిజల్ట్ రావడానికి అయితే చాలా బాగా పనికొస్తాయి. కాబట్టి నమ్మకంతో చేయండి, రహస్యంగా ఎవ్వరికీ చెప్పకుండా చేయండి. అప్పుడే అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఎవ్వరికీ చెప్పకుండా రాత్రి పడుకునే ముందు స్నానం చేసి శుభ్రంగా దేవుడు మందిరానికి వెళ్ళి ఒక గాజు బౌల్ కానీ ఒక మట్టి పాత్ర తీసుకొని అందులో మూడు యాలకులు, మూడు కర్పూరం బిళ్ళలు, ఒక స్పూన్ ఆవాలు వేసి మీ మనసులో ఉన్నటువంటి కోరికను, సంకల్పాన్ని ఒకటి మాత్రమే చెప్పుకొని మనసులో స్మరించుకుంటూ ఎలా అయినా సరే మేము ప్రేమించిన వాళ్ళు మా దగ్గరికి రావాలమ్మా అని మీ మనసులో గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ యాలకుల్ని అలాగే అంటే ఆ బౌలుతో ఉండేటటువంటివన్నీ కూడా దేవుడు మందిరంలోనే ఒక సైడ్కి అలాగే ఉంచేయండి. అలా పదకొండు రోజులు ఉంచిన తర్వాత పదకొండు రోజుల తర్వాత మీరు మళ్ళీ శుభ్రంగా స్నానం చేసుకొని అంటే తెల్లవారైనా రాత్రైనా ఏం చేస్తారంటే ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ పారినీటిలో కానీ కలిపేయండి. ఇలా చేసుకున్నట్లయితే మీరు ప్రేమించిన వారు తప్పకుండా మీ సొంతమవుతారు. కాబట్టి మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం చేసుకుని అమ్మవారి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.